ఈనాటి క్రైస్తవలోకానికి అవసరమైన సందేశం, జాగ్రత్తగా ఉండండి. ఈనాడు యేసు ప్రభువును వెంబడిస్తున్నాను, బోధిస్తున్నాను అన్నవారికి అత్యవసరమైన విషయం, జాగ్రత్తగా ఉండండి. యెహెజ్కేలు గ్రంథము ముప్పై మూడో అధ్యాయము ఏడో వచనం దగ్గర నుండి, నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలివానిగా నియమించి ఉన్నాను గనుక నీవు నా మాటలను విని నాకు ప్రతిగా వారిని హెచ్చరిక చేయవలెను. నరపుత్రుడా, నేను నిన్ను ఇశ్రాయేలీయులకు కావలివానిగా నియమించి ఉన్నాను గనుక నీవు నా మాటలు విని నాకు ప్రతిగా వారిని హెచ్చరించవలెను. నిన్ను నేను కావలివానిగా నియమించి ఉన్నాను. నిన్ను నేను కావలివాడిగా నియమించి ఉన్నాను. వాచ్మ్యాన్. వాచ్మ్యాన్ అంటే చాలా మందికి చీప్, గేటు దగ్గర పడి ఉండేవాడు. కానీ ఆ వాచ్మ్యాన్ లేకపోతే ఆ ఇంటికి క్షేమం లేదు, ఆ ఇల్లు సురక్షితంగా ఉండదు. వాచ్మ్యాన్ వాచ్ చేయాలి, కనిపెట్టాలి, మెలకువగా ఉండాలి, కావలి కాయాలి. ప్రభు చెప్తున్నాడు, నిన్ను నేను కావలివాడిగా నియమించాను. కళ్ళు మూసుకొని బోధ చేస్తే కుదరదు, నోటికొచ్చినట్లు మాట్లాడితే కుదరదు. నీవు నా మాట విని నాకు ప్రతిగా నా మాటలతో నా ప్రజలను హెచ్చరించాలి. రాబోయే ఉపద్రవాన్ని గురించి, రాబోయే కష్టాన్ని గురించి, రాబోయే చిక్కులను గురించి ముందుగానే మనల్ని ఎవరై మనల్ని ఎవరైనా హెచ్చరిస్తే అది మనకు మంచిదా చెడ్డదా? మంచిదేనా? కానీ చాలామందికి ఇష్టం ఉండదు. ఈయనన్నిటికీ బ్రేకులు వేస్తాడు అన్నాడు ఒక ఆయన. ఏమేస్తాడంట? ఈయనన్నిటికీ బ్రేక్ వేస్తాడు, ఆగు అంటాడు, కనిపెట్టంటాడు, ఎదురు చూడంటాడు. అసలు నాకు తెలియక అడుగుతాను, మీరు ప్రయాణించే బళ్ళుల్లో బ్రేకులు లేకపోతే మీ పని ఏమవుతుంది చెప్పండి? మీ బస్సుకు బ్రేక్ లేదు, కారుకు బ్రేక్ లేదు, బైకు బ్రేక్ లేదు, ఏమవుతుంది చెప్పండి? ఏంటంటే మాట్లాడరు. ఎక్కడ చిక్కుకుంటారు? విపత్తుల్లో చిక్కుకుంటారు. బ్రేక్ నిన్ను ఆటంకపరిచినా అది నీ క్షేమం కొరకే, నీ మంచికే. దేవుడు తన చిత్తములో, తన ఉద్దేశములో తన బిడ్డలు నడవాలని ఆయన ఆశిస్తున్నాడు. నీవు తప్పుదారి పట్టినప్పుడు, నీవు తొందరపడినప్పుడు ఆయన హెచ్చరిస్తున్నాడు. బైబిల్లో బిలాము అనే ప్రవక్త ఉన్నాడు.
అతని దగ్గరికి బాలాకు రాజు మనుషుల్ని పంపించాడు. ఇశ్రాయేలు జనాంగాన్ని శపించటానికి నిన్ను రమ్మని రాజుగారు కోరుతున్నాడు, నీకు కావలసిన బహుమానాలు ఇస్తానంటున్నారు. బిలాము ఏమన్నాడంటే, మీరు ఉండండి, నేను దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని చిత్తం తెలుసుకొని వస్తాను అన్నాడు. అంతవరకు బాగుంది. కానీ బిలాము వెళ్ళి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు దేవుడు ఏం చెప్పాడు? ఇశ్రాయేలీల్ని నీవు శపించకూడదు, వారు ఆశీర్వదించబడిన జనాంగము, నువ్వు వారితో వెళ్ళకూడదు అని స్పష్టంగా చెప్పాడు. అయితే బిలాము బయటకు వచ్చి, దేవుడు వెళ్ళొద్దన్నాడు, నాకు రావాలని ఉంది కానీ ఆయన వద్దంటున్నాడు, వెళ్ళకూడదంట, శపించకూడదంట అని సమాధానం చెప్పాడు. సరే, రాజు మరికొంతమందిని పంపించాడు. రాజుగారు పిలుస్తున్నారు, ఇశ్రాయేలు జనాంగాన్ని శపించమంటున్నారు. ఇప్పుడు బిలాం ఏం చెప్పాలి చెప్పండి? దేవుడు చెప్పాడు, నేను రావద్దన్నాడు, నేను రాను అని చెప్పాలి. కానీ ఏం చేశాడు? నేను మళ్ళీ వెళ్ళి దేవుని దగ్గర అడుగుతాను. మళ్ళీ వెళ్ళి అడిగితే మళ్ళీ దేవుడు అదే మాట చెప్పాడు. బయటకు వచ్చి నన్ను వెళ్ళొద్దంటున్నాడు అని చెప్పాడు. సరే, మళ్ళీ వెళ్ళాడు రాజుగారి దగ్గరికి. రాజుగారు ఈసారి మరింత ప్రముఖులను పంపించాడు, మరిన్ని ఆస్తిపాస్తులు పంపించాడు, మరిన్ని బహుమానాలు పంపించాడు. నువ్వు వచ్చి ఇశ్రాయేలీయులను శపించు అని అడిగాడు. బిలాం ఏమనాలి? నేను రాను, దేవుడు ఒకటికి రెండు సార్లు చెప్పాడు అని చెప్పాలి. కానీ ఏం చేశాడు? మళ్ళీ వెళ్ళి అడుగుతున్నాడు, ప్రభువా వెళ్ళమంటావా, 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 వెళ్ళమంటావా? మనలో చాలా మంది మంది దేవుణ్ణి భలే విసిగిస్తుంటాం. దేవుడు ఒకటి వద్దు అని చెప్పిన తర్వాత కూడా అది కావాలి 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 కావాలని అడుగుతుంటాం. మీ జీవితంలో ఏదైనా అలాంటి విషయం ఉందా? నీ మనస్సాక్షి చెప్తుంటుంది అది వద్దు నీకు, అది నీకు అవసరం లేదు, లేక నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, నువ్వు ఆ పెళ్ళికి వెళ్ళొద్దు, నువ్వు ఆ విందుకి వెళ్ళొద్దు, నువ్వు ఆ బిడ్డతో అతనితో స్నేహం చేయొద్దు, నువ్వు చేసే తప్పు అని నీ మనసాక్షి హెచ్చరిస్తూ ఉంటుంది. కానీ నువ్వేం చేస్తున్నావు? ప్రభా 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 నాకు ఇష్టం ప్రభా, నాకు ఇదొక్కటి ప్రభా, ఇదొక్కటి నాకు ఇష్టం నాయనా అని నువ్వు మళ్ళీ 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 దేవుణ్ణి విసిగిస్తున్నావు. మీ జీవితంలో ఏమైనా అలాంటిది ఉందా? కొంతమందికి ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి, ఇల్లు కట్టుకోవాలి. ఏంటో మరి ఆ ఇల్లు కట్టుకునేది ఏంటో అంత బాధ నాకు అర్థం కాదు. దేవుని చిత్తాన్ని ఎరగకుండా ఇల్లు కట్టుకొని కష్టపడేవారు ఎంతమంది ఉన్నారోనండి ఇది నాన్న, ఎంతమంది ఉన్నారో. హెచ్చరించమంటున్నాడు. పాపము చేసిన తర్వాత బయటపడటం కాదు, పాపము చేయకుండా ఉండేటట్టు హెచ్చరించు మనుషుల్ని.
ఎయిడ్స్ రోగం వచ్చిన తర్వాత ఏంటంటే యవ్వన బిడ్డలు చెప్తున్నారు, వాళ్ళకి వివాహమైనట్టు కూడా తెలియటం లేదు. నా రక్తంలో మార్పు ఉంది అయ్యగారు. అబ్బా అబ్బా, ఎంతమంది వివాహితులు వివాహితులు నీవు చేసిన పాపం వల్ల నీ భార్యకు, నీ పుట్టబోయే పసిబిడ్డకు ఎయిడ్స్ వ్యాధి తెస్తున్నావు. ఎంత భయంకరం. నువ్వు పాపంలో పడిన తర్వాత, రోగం వచ్చిన తర్వాత నీ కోసం ప్రార్థన చేసే పాస్టర్ గారు బోల్డ్ మంది ఉన్నారు. నా పని అది కాదు. నీకు రోగం రాకుండా నీ యవ్వన కాలాన్ని జాగ్రత్తగా కాపాడుకో. జారత్వము చేయువాడు కేవలము బుద్ధిశూన్యుడు. మనుష్యుడు చేయు ప్రతి పాపము దేహమునకు వెలుపట ఉంది, కానీ జారత్వము చేయువాడు తన సొంత శరీరానికి హానికరంగా పాపం చేస్తూ ఉన్నాడు. ఈ రాత్రి ఇక్కడ కూర్చున్న వారు ఎవరైనా సరే వివాహము కాకముందు పర స్త్రీలతో, పర పురుషులతో, యవనస్తులతో, వృద్ధులతో, వివాహితులతో, ఎంతమంది దినాలు యవనస్తులు వివాహితులతో సంబంధం పెట్టుకుంటారండి? ఇద్దరు పిల్లల తల్లిని తీసుకొని మా అబ్బాయి వెళ్ళిపోయాడయ్యా అని చెప్తుంటే ఎంత భయంకరమైన పరిస్థితి అది. యవనుడా, నీ యవన ఇచ్చలను విడిచిపెట్టు. నీ శరీరము దేవుని ఆలయమై ఉందని గుర్తించు. నీవు పాపం చేసి పాపంలో పడి రోగం వచ్చాక ప్రార్థన చేసుకొని రోగం బాగు చేశాక యేసు ప్రభువుని నమ్ముకోవటం కాదు. ఇప్పుడే నీ బాల్య దినములందే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. నీ శరీరాన్ని దేవుని ఆలయంగా కాపాడుకో. నీ దేహము దేవుని పరిశుద్ధ ఆలయంగా ఉందని విశ్వసించు. యోసేపు అనే యవనస్తుడు బైబిల్లో చూస్తున్నామండి. అందగాడు, ఎర్రనివాడు. అతని యజమానుడి భార్య కన్నేసింది. భలే బాగుంటావు నువ్వు, ఆహా నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you. ఇట్టక పడతారు అంట. ఇది ఇంగ్లీష్ మాట, I love you అంట. కుక్కను I love యూవే, మనిషిని I love యూవే, మమ్మీని I love యూవే, డమ్మీని I love యూవే. ఇదేం మనుషులండి బాబు. మోసబాకండి. ఎవడన్నా I love you అంటే I hate you అన్నమాట అర్థం. I love you అంటే నేను నా స్వార్థం కోసం వాడుకుంటాను అని అన్నమాట అర్థం అంతే. యేసు ప్రభు ప్రేమ అయితే అది నిజమైన ప్రేమ. కానీ ఈ లోకంలో మనుషులు నిన్ను ఎందుకు ప్రేమిస్తున్నారు? నీ అందాన్ని ప్రేమిస్తున్నారు, నీ యొక్క యవనాన్ని ప్రేమిస్తున్నారు, నీ దగ్గర ఉన్న డబ్బును ప్రేమిస్తున్నారు. అంతేగాని నిన్ను నిజంగా ప్రేమిస్తలేదు. నువ్వు వెళ్ళి ఒక బెగ్గర్తో I love you అంటే అది నిజమైన ప్రేమ. ఒక దిక్కుమాలిన వాడిని చూసి I love you brother అని చెప్పి నీ షర్ట్ తీసి వాడికి ఇస్తే అది యేసయ్య చెప్పిన ప్రేమ. ఏంటి? నీ కళ్ళుకు ఇంపుగా కనపడిన వ్యక్తులను చూసి, నీకు కావలసిన లాభాలు కలిగే వాళ్ళ వ్యక్తులను చూసి I love you అంటారు. ఏంటండి ఈ పిల్లలు కూడా ఇదే. ఈ ఫారిన్లో అయితే మరీనంట, mummy I love you, mummy I love you, mummy I love you.
ఏంటమ్మా అంటే డబ్బులు కావాలి, డబ్బుల కోసం అన్నమాట ఈ డైలాగు. ఏదో లేదో పర్మిషన్ కావాలి బయటకు వెళ్తానికి, లేకపోతే ఫ్రెండ్స్ని ఇంటికి తీసుకురావడం, ఏదో ఒక స్వార్థం కోసం I love you love you అని గంటకోసారి ముద్దులు పెడతారంటే ఎందుకు వచ్చిన ముద్దులు? ఏంటండి? అంతరంగంలో నిజమైన ప్రేమ, పరిశుద్ధమైన ప్రేమ. ఆ పోతీఫరు భార్య వెంటంట పడుతుంది యోసేపు వెంట, చాలాసార్లు శోధిస్తుంది, అనుదినము మాటలతో శోధిస్తుంది. కానీ అతను తప్పించుకొని తిరుగుతున్నాడు. ఆమె ఎట్టోసి తట్టుపోతున్నాడు, అట్టోసి తిట్టిపోతున్నాడు. ఒకరోజు ప్లాన్ వేసింది, భర్తను దూరంగా పంపించేసింది, ఇంట్లో ఉన్న పని వాళ్ళందరినీ పంపించేసింది, ఒంటరిగా యోసేపును పట్టుకుంది. నాతో నువ్వు శయనించు, నీకు కావలసిన ఇస్తాను, నువ్వు యజమానుడిగా చేస్తాను. ఏం చెప్పిందో మరి. కానీ యోసేపు ఇంట్లో ఎవరు లేకపోయినా, మనుషులు ఎవరు చూడకపోయినా, ఈ ఘోరమైన దుష్కార్యమును దేవుని ఎదుట నేను ఎలాగూ చేతును. ఏంటమ్మా నువ్వు చేసేది? నువ్వు నువ్వు నా తల్లి లాంటి దానివి, నా యజమానుడి భార్యవి, నువ్వు మరొకరికి సొంతమైన వ్యక్తివి, నిన్నెలాగూ నేను అపవిత్రపరచగలను, నిన్ను నా స్వార్థానికి వాడుకోగలను, నీతో నా శరీర ఇచ్చలు తీర్చుకోగలను. మనుషులు చూడకపోతే దేవుడు చూడటం లేదా? దేవుని ఎదుట నేను ఈ ఘోరమైన దుష్కార్యమును చేయనని చెప్పి ఆమె చేతుల్లో నుంచి విదిలించుకొని పారిపోయాడు. ఈనాడు ఎంతమంది యవనస్తులు అటువంటి అనుభవాన్ని కలిగి ఉన్నారు? అటువంటి సాక్ష్యాలు చెప్తారండి. నీ యవ్వనమంతా లోకానికి ఇచ్చి, నీ శ్రేష్టమైన జీవితం అంతా పాపానికి ఇచ్చి, అన్నీ పోయిన తర్వాత మంచాన పడ్డాక దేవుడు గుర్తొస్తున్నాడు నీకు? హెచ్చరించమంటున్నాడు దేవుడు. ఇక్కడున్న యవనస్తుల్ని యేసునామంలో హెచ్చరిస్తున్నాను ఈ రాత్రి, నీ శరీరాన్ని జాగ్రత్తగా కాపాడుకో. పాపము నుండి పారిపోయే యవనస్తులు కావాలండి. జారత్వమునకు దూరముగా పారిపోము అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. హెచ్చరించు. పాపంలో పడకముందే ఒక వ్యక్తిని హెచ్చరించు. కీడులో చిక్కుకొనక ముందే ఒక వ్యక్తిని హెచ్చరించు. నీ క్షేమ దినములలోనే నీ దేవుణ్ణి గుర్తు చేసుకో. దేవుడు నిన్ను కాపాడిన దినములు, సురక్షితంగా ఉన్న దినములలోనే నీ సృష్టికర్తను జ్ఞాపకం చేసుకో. నీ శరీరము నీ సొత్తు కాదు అని గుర్తు చేసుకో. హృదయ శుద్ధిని గురించి బోధించని బోధకుడు క్రైస్తవ బోధకుడు కాదు. శరీర స్వస్థతలు మాత్రమే జరిగించి ఆత్మరక్షణ గురించి, మారు మనసును గురించి ప్రకటించని, హెచ్చరించని బోధకుల దగ్గరకు వెళ్ళి మోసపోకండి. నేను హెచ్చరించాల్సిందే, నేను గద్దించాల్సిందే. నాకు ఎవరి మీద అసూయ లేదు. ఏ సేవకుడితో నేను కంపేర్ చేసుకోను. ఐఎమ్ నేను వాళ్ళందరికంటే తక్కువ వాడిని. ప్రపంచంలో ఉన్న సేవకులందరికంటే నేను తక్కువ వాడిని, ఎందుకు పనికిరాని వాడిని. కానీ దేవుడు నన్ను చెప్పమన్న మాట నేను చెప్పాలి.
స్వస్థతలు ముఖ్యం కాదు. ఎంతమంది అండి ఈ రోజున యేసు ప్రభు దగ్గరికి వస్తారు, ప్రార్థన చేయించుకుంటారు, స్వస్థతలు పొందుతారు, మేలు పొందుతారు, రక్షించబడ్డాము అంటారు, మళ్ళీ వెళ్ళి అదే పాపంలో బతుకుతారు. నో. ఈ రాత్రి ఈ భీమవరం ఆవరణలో ఉన్న వారెవరు మరలా పాత జీవితానికి, పాత పాపానికి వెళ్ళరు, వెళ్ళకూడదు. వెళితే భయంకరమైన కీడు, భయంకరమైన నష్టం కలుగుతుంది. హెచ్చరించమంటున్నాడు ప్రభు. నిజమే, మన ప్రభు చాలా ప్రేమ కలిగినోడండి. వాక్యంలో రాయబడింది, ఆయన దీ ఇంక దమ్ము లేదు, దీర్ఘశాంతం కలిగినవాడు. ఎంత దీర్ఘశాంతం అంటే ఆయనకి ఎంతండి, నీ ఇష్టం, నువ్వు ఎంతసేపు దీర్ఘం తీస్తావో తీ. దీర్ఘశాంతం. ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు, యాభై ఏళ్ళు, డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు, తొంభై ఏళ్ళు నిన్ను ఓర్చుకుంటున్నాడు ఆయన. నీ మీద శాంతంగా ఉంటున్నాడు. ఇంకా మారతాడులే, ఇంకా మారుతుందిలే, ఇంకా బాగుపడతారులే, ఇంకా మారు మనసు పొందుతారులే, ఇంకో మీటింగు, ఇంకో టీవీ ప్రసంగం, ఇంకో ప్రార్థనా సమయం, ఇంకో చర్చి మీటింగు, ఇంకొక సందర్భము, ఇంకో కష్టంలో నా వైపు తిరుగుతారు అని దేవుడు ఓర్చుకొని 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 ఎంత అయిపోయిందండి నీ వయసు? ఎంత అయిపోయిందో ఆలోచించేయి. ముప్పై, నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై, తొంభై చడిచిపోతున్నాయి. దీర్ఘశాంతం కలిగినవాడు కాబట్టి వెంట వెంటనే దేవుని కోపానికి మనం గురి కావటం లేదు. కానీ బైబిల్లో ఒక మాట ఉంది, ఆయన దీర్ఘశాంతము గలవాడు, కానీ ఆయన కోపము క్షణం ఉంటుందంటే ఎంతసేపు అంటండి? ఒక క్షణం. గుండె డెబ్బై రెండు సార్లు డుప్ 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 డుప్. ఏమైంది? నిమిషానికి డెబ్బై రెండు సార్లు కొట్టుకునే గుండె రెండు మూడు సార్లు కొట్టుకోవడం ఆగిపోయిందంటే ఏమైపోయింది అని సంగతి? Dam, heart attack. నిమిషానికి ఇరవై మూడు సార్లు శ్వాస పీలుస్తున్నాం, వదులుతున్నాం, ఎకశ్వాస కిందకి పైకి. మనకు తెలీదు, ఎప్పుడన్నా వచ్చి ఆయాసం వచ్చినప్పుడు తెలుస్తుంది అంటుంటారు ఆస్మా వాళ్ళు. చూడండి, అది తెలియకుండానే మనందరం కూడా ఊపిరి పీల్చి పీల్చి వదులుతున్నాం. పీల్చిన ఊపిరి కిందకు వచ్చింది, పైకి వెళ్ళి రాలేదనుకోండి కిందకి, అయిపోయింది అంతే.
అయిపోయింది. ఏమైపోయిందండి? ఎంతసేపు? క్షణం. ఒక క్షణం నిన్ను విడిచిపెట్టాడా దేవుడు? ఒక క్షణం నిన్ను మర్చిపోయాడా దేవుడు? అంతే, నువ్వు జీవశవం. మళ్ళీ మాట్లాడలేవు, మళ్ళీ లేవలేవు, మళ్ళీ ప్రభు అనలేవు, మళ్ళీ నాయన అనలేవు. అందుకనే దేవుడు దీర్ఘశాంతాన్ని చూపిస్తున్నాడు. ఏ ఒక్కడు నశించక ప్రతి ఒక్కడు ఆయన రాజ్య వారసుడు కావాలని దేవుడు ఆశిస్తున్నాడు. కాబట్టి నీ పట్ల దీర్ఘశాంతం కలిగి ఉంటే నువ్వేం చేస్తున్నావు? నీ ఇష్టానుసారంగా జీవిస్తున్నావు. నాకేం అవ్వలేదులే అని వెర్రవీగుతున్నావు. నీకేమీ అవ్వలేదంటే నీ మీద దేవుని ప్రేమ చాలా ఉందన్నమాట అండి. చాలా ప్రేమిస్తున్నాడు కాబట్టి ఆయన ఆపుకుంటున్నాడు ఆయన కోపాన్ని, ఉగ్రతను నీ మీద. నువ్వు నశించిపోకూడదు, నువ్వు నశించిపోకూడదు. ఆయన నిన్ను ఒక్క క్షణం వదిలిపెడితే నీవు నిత్య నరకంలోకి వెళ్ళిపోతావు, నిత్య నరకంలోకి వెళ్ళిపోతావు. అందుకే దేవుడు నీకు మరొక అవకాశం, మరొక అవకాశం, మరొక అవకాశం ఇస్తా ఉన్నాడు. ఈ విషయాన్ని మీరు గుర్తు చేసుకోండి, ఈ విషయం మీరు గుర్తు చేసుకోండి. ఈ రాత్రి సమయంలో ఈ సభలో ఉన్న వారిని ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో హెచ్చరిస్తున్నాను. ఇంతవరకు మీరు ఎలా జీవించారో నాకు తెలియదు, కానీ ఇక మీదట ఈ సువార్తను విన్న తర్వాత, యేసు ప్రభు ప్రేమను గురించి విన్న తర్వాత, ఆయన నిన్ను కోరుకుంటున్నాడని, ఆయన నీవు ఆయన సొత్తై ఉన్నావని ఎరిగిన తర్వాత నీవు తిరిగి మళ్ళీ నీ పాపంలోనికి వెళితే, తిరిగి నీ వ్యభిచార కార్యాల్లో ఇమిడితే, తిరిగి నీ దురలవాట్లకు నీవు బానిసమైతే దేవుని ఉగ్రత నీ మీదకి వస్తుందేమో, జాగ్రత్త, హెచ్చరించమంటున్నాడు ప్రభు. మరొక తరుణం నీకు లేదేమో. రక్షించబడిన వారందరూ శుద్ధ హృదయాలను కాపాడుకుంటూ దేవుని చిత్తాన్ని మీ జీవితాల్లో చేయాలని ప్రభు ఆశిస్తూ ఉన్నాడు. దయచేసి తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రి నిన్ను విడిపించాలని ప్రభు ఆశిస్తున్నాడు. నన్ను స్వస్థపరిచయ్యా అని ప్రభుని అడుగుదాం.
ఇది హెచ్చరిక,
ఒక అద్భుతం ఈ రాత్రి చేస్తాడు ప్రభు నీకు.
ఇది కావలివాని హెచ్చరిక, దైవజనుని హెచ్చరిక. హెచ్చరికను లెక్కించుమా, ప్రమాదమును పసిగట్టుమా.
అవునాయనా,
హెచ్చరికను లెక్కించుమా,
ఎస్ లార్డ్.
ప్రమాదమును పసిగట్టుమా. దేవుని ఉగ్రతకు లోను కాకుమా,
వద్దు నాయనా, ఏ ఒక్కరు
దేవుని నీవు విసిగించకుమా.
విసిగించకుండా
దేవుని ఉగ్రతకు లోను కాకుమా, దేవుని నీవు విసిగించకుమా.
ఎంతకాలం
హెచ్చరికను లెక్కించుమా, ప్రమాదమును పసిగట్టుమా.
ఎంతకాలం నీ పాపాలతో ఆయన్ని విసిగిస్తావు? ఎంతకాలం ఆయన మాట వినకుండా ఆయన్ని విసిగిస్తావు? ఎన్నోసార్లు ఆయన నిన్ను కాపాడుతున్నా అది కనుగొనలేకపోతున్నావే. నీకొచ్చే ప్రమాదాన్ని తప్పించాలని, నీకొచ్చిన శాపాన్ని తప్పించాలని ప్రభు నిన్ను హెచ్చరిస్తుంటే దాన్ని తృణీకరిస్తావా? ఆయన గద్దింపును త్రోసిపుచ్చుతావా? ఆయన మాట వినకుండా ఆయన్ని విసిగిస్తావా? వద్దు, వద్దు, వద్దు. ఆయన ఉగ్రతకు గురి కావద్దు సోదరుడా, సోదరి.
బిలాములా ప్రవర్తించకు, ఆజ్ఞను నీవు అతిక్రమించకు. బిలాములా ప్రవర్తించకు, ఆజ్ఞను అతిక్రమించకు. బాలాకు బహుమతులకు లొంగిపోకుము, మొహమాటమును నీవు వీడుము. బాలాకు బహుమతులకు లొంగిపోకుము, మొహమాటమును నీవు వీడుము. హెచ్చరికను లెక్కించుమా, ప్రమాదమును పసిగట్టుమా.
నిన్ను ప్రేమించిన ప్రభుని విడిచి బహుమానాల కోసం కక్కుర్తి పడతావా? నీకోసం ప్రాణమిచ్చిన యేసయ్యను మరచి మొహమాటాలకు పోయి మనుషుల్ని సంతోషపరుస్తావా? వద్దు సోదరుడా, వద్దు సోదరి, యేసయ్యను విసిగించొద్దు. ఈరోజు ప్రభుతో చెప్పు, ఎంత కాలం నిన్ను విసిగించానయ్యా, ఎన్ని విషయాల్లో నిన్ను విసిగించానయ్యా, నన్ను క్షమించు యేసయ్యా, నీ ఉగ్రత నుంచి నన్ను తప్పించయ్యా అని నోరు తెరిచి ప్రార్థించేయి సోదరుడా, సోదరి.
దేవుని చిత్తమునకు లోబడుము, సమయము వచ్చు వరకు వేచియుండుము. దైవ చిత్తమునకు లోబడుము, సమయము వచ్చు వరకు వేచియుండుము. తొందరపడి ముందుకు సాగకుము, తొందరపడి ముందుకు సాగకుము. కావలివాని స్వరమును వినుము, నీ కాపరిగారి స్వరమును వినుము. హెచ్చరిక, హెచ్చరిక,
ఓ,
ఇది కావలివాని హెచ్చరిక,
నిన్నే హెచ్చరిస్తున్నాడు ప్రభు ఈ రాత్రి. జాగ్రత్త,
దైవజనుని హెచ్చరిక,
జాగ్రత్త, జాగ్రత్తగా ఉండండి.
హెచ్చరిక, హెచ్చరిక, ఇది కావలివాని హెచ్చరిక, దైవజనుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రభు యేసుక్రీస్తుని హెచ్చరిక,
నిన్నే హెచ్చరిస్తున్నాడు ఈ రాత్రి ప్రభు. జాగ్రత్త పడు సోదరుడా, జాగ్రత్త సహోదరి.
హెచ్చరిక, దైవజనుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రభు యేసుక్రీస్తుని హెచ్చరిక,
ఎంతకాలం నువ్వు ఆయన ఇంకా విసిగిస్తావు? ఎంతకాలం నీ ప్రభు ప్రేమను త్రోసిపుచ్చుతావు? ఎంతకాలం నీ సొంత మార్గంలోనే పోతుంటావు? ఆయన దీర్ఘ శాంతము నిన్ను వెంటాడుతుంటే అది నీకు చులకనైపోయిందా? రోగం వచ్చినప్పుడల్లా, బాధ వచ్చినప్పుడల్లా యేసయ్యా అని బాగుపడ్డాక నీ మార్గంలో పోతున్నావే. అయ్యో అయ్యో. ఈ రాత్రి ప్రభు నిన్ను హెచ్చరిస్తున్నాడు.
హెచ్చరిక, ఇది కావలి వాని హెచ్చరిక,
ఎంతకాలం ఆయన ప్రేమను తృణీకరిస్తావు? నిమిషం మాత్రము నిన్ను విడిచిపెడితే నీ గతి అధో గతే, నీ అంతం నిత్య నరక గుండమే.
దైవజనుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రభు యేసుక్రీస్తుని హెచ్చరిక.
అయ్యో, అక్కడ నీవు అల్లాడకూడదని అపవాదికి దాని అనుచరులకు చేయబడిన ఆ అగ్నిగుండములో నీవు అల్లాడకూడదని ఈ రక్షణ సువార్త సభలు నీ కోసం ఏర్పాటు చేశాడు. ఈ సభలు నీ కోసమే సహోదరుడా, నీ కోసమే. నిత్య నరకానికి నీవు పోకుండా నిత్య రాజ్య వారసుడు కావాలని, ఏదో నీ పై పై రోగాలు బాగు చేసి నిన్ను ఇంటికి పంపించడానికి కాదు ఈ కూటాలు. నీకు పాప క్షమాపణ కలిగినట్లుగా, నీకు శుద్ధ హృదయం కలిగినట్లుగా, నీ బ్రతుకులో గమ్యాన్ని నీవు గుర్తించి దేవుని కొరకు బ్రతుకున్నట్లుగా ఆయన చిత్తాన్ని నీవు ఎరుగునట్లుగా నీ కొరకే ఈ హెచ్చరిక, నీ కొరకే ఈ గద్దింపు, నీ కొరకే ఈ మందలింపు.
హెచ్చరిక, ఇది కావలి వాని హెచ్చరిక,
దేవుడు తనను ప్రేమించిన వారిని గద్దిస్తాడు.
దైవజనుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రియ దైవ సేవకుని హెచ్చరిక, ప్రభు యేసుక్రీస్తుని హెచ్చరిక.
నిన్ను ఆయన ప్రేమిస్తున్నాడు కాబట్టి నీ జీవితం ఇంకా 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 నాశనం అయిపోకుండా ఇప్పుడైనా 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 యేసయ్యా నాకు సహాయం చెయ్యి, నా బ్రతుకును మార్చు నాయనా, నా కుటుంబాన్ని కట్టు ప్రభువా, నా దేహాన్ని ముట్టు నాయనా, నా హృదయంలోనికి రా యేసయ్యా, నీ రాజ్య వారసుడిగా నన్ను చేసుకో నాయనా అని నీవు మొర్ర పెట్టాలని మొర్ర పెట్టాలని ప్రభు అవకాశం ఇస్తున్నాడు. నీకోసమే ఆలస్యం చేస్తున్నాడు ఆయన. నీకోసమే. నువ్వు ఎస్ అంటే, నువ్వు ఎస్ అంటే ఈ క్షణంలో నీ జీవితంలో గొప్ప మార్పు, నీ హృదయంలో గొప్ప సమాధానము, ఈ రోజు నీ జీవితంలో ఒక మరపురాని రోజుగా మారిపోతుంది. అయ్యా ఎస్ నాయన, నువ్వే నా రక్షకుడివి, నువ్వే నా ప్రభువువి, నా హృదయంలోకి రా యేసయ్యా అని నోరు తెరిచి ప్రభువుని అడగండి. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమలైన తండ్రి, నీ పాదాల దగ్గర నిలబడిన ప్రతి ఒక్కరిని చూడయ్యా. నీ చేత ప్రేమించబడిన వారు, నీ చేత దీవించబడిన వారు, ఈ రాత్రి నీ చేత హెచ్చరించబడిన వారు ఎవ్వరూ నిత్య నరకానికి పోకుండా, జీవితంలో గమ్యాన్ని పోగొట్టుకోకుండా నీ పరిశుద్ధాత్మ కార్యము ప్రతి వారి అంతరంగంలో ఈరోజు జరగడానికి సహాయం చేయి తండ్రి. నువ్వు చెప్పమన్న మాటలు చెప్పానయ్యా, ఆ మాటలు నీ బిడ్డల హృదయాల్లో క్రియ చేయనట్లు నీ పరిశుద్ధాత్మను కుమ్మరించు నాయనా. హెచ్చరించడానికి, గద్దించడానికి, బుద్ధి చెప్పడానికి నీ పరిశుద్ధ గ్రంథం ఉంది అన్న సంగతి మేము మర్చిపోకుండా సహాయం చేయి నాయన. గద్దింపుతో దీవెన వస్తుందని, దిద్దుబాటుతో ఆశీర్వాదం వస్తుందని, హెచ్చరికతో నీతిమంతులుగా మార్చబడతామని మేము గుర్తించుటకు సహాయము చేయము. ఎవరెవరు ఏ ఏ చిక్కుల్లో, ఏ ఏ సమస్యల్లో, ఏ సాతాను ఉచ్చుల్లో ఉన్నారో అట్టి వారిని ఈ సమయంలో నజరేయుడైన యేసు క్రీస్తు నామములో విడుదల చేయించున్నాము తండ్రి, విడుదల చేయించున్నాము నాయన. ఈ కాంపౌండ్ వదిలి వెళ్ళిన వారెవ్వరూ కూడా ఆ పాత రోత జీవితంలో ఒక్క క్షణము కూడా ఉండకూడదు.
నూతన హృదయాన్ని కలిగి, నూతన స్వభావాన్ని కలిగి, దేవుని హెచ్చరికను పొందిన వారిగా, పరిశుద్ధాత్మ శక్తిని కలిగిన వారిగా, పవిత్రులుగా, నీకిష్టులుగా, నీ రాజ్య వారసులుగా ఉండడానికి నీ కార్యాన్ని మా మధ్య జరిగించుము. యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.